Good morning, ma'am and sir. I am Charita and this is my friend Ojasvi. We are from fifth standard. Very healthy. Proteins help to muscle stronger. Vitamins protect us from diseases. Good food always keep us happy. We should eat balanced diet in our daily life. Good morning to all. This is Gagana from sixth standard. Gudur, Gangaram, Bayyaram, Mahabubabad, Kesamudram.
Please compulsory follow this. And tomorrow Telugu Day. Telugu
తెలుసు కదా మీకు, ఒక ఫోర్త్ క్లాస్ మీరు కూడా చదువుకోకూడదు కదమ్మా, అర్థమైందా? పిల్లలు వింటున్నారా? ఆ అప్ప ఆ రోజు అంటే మీ మీతో కలిసి చదువుకున్నట్టు మీ స్నేహితుడు ఆ, చనిపోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు కదా. మరి వారి జ్ఞాపకార్థం వాళ్ళ తల్లిదండ్రులు రావడం జరిగింది. ఇందులో భాగంగా మీ అందరికీ కూడా నోట్ బుక్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే తనకు మీ రూపం లోపల మీరు మంచిగా చదువుకొని మీరు విద్యాబుద్ధులు చేసి మంచి జాబులు సంపాదించి మీ తల్లిదండ్రులకు, మీ స్నేహితులకు, మీ టీచర్స్కు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మీ వాళ్ళ తమ్ముడు సాయి వాళ్ళ తండ్రి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మరి పిల్లలు ఇవన్నీ కూడా మీకు ప్రజెంట్ చేస్తున్నారు. మరి వారందరికీ కూడా ఒక స్నేహితుల యొక్క మా చనిపోయిన తన ఈ బాధాకర విషయం లోపల ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకంటే మన మధ్య ఎప్పటికీ యాక్టివ్గా తిరుగుతూ మనతో పాటు మనతో పాటు ఆడుతూ పాడుతూ మన మధ్యలో ఉండేటువంటి ఆ బాహుభరత్ మన మధ్య లేడనేటువంటి ఆ విషాదమైనటువంటి వార్త మనకి ఎప్పటికి కూడా కలిసివేస్తుంది. కాబట్టి ఎప్పటికీ ఆయన జ్ఞాపకాలు మనలో ఉండాలి. మమేకమై తనకి ఏదో ఒక జ్ఞాపకంగా ఈ స్కూల్లో ఒక గుర్తుండాలని వాళ్ళ యొక్క పేరెంట్స్, ఎందుకంటే ఆ బాధని ఒక ఆ అబ్బాయి యొక్క జ్ఞాపకార్థం మనందరిలో చూసుకుంటూ ఎప్పటికీ సజీవంగా తన జ్ఞాపకాన్ని ఉంచడం కొరకు ఆ తరగతిలో చదువు ఆ class last year third class, ఇప్పుడు ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా నోట్ బుక్స్, తర్వాత కొన్ని సోషల్ యాక్టివిటీకి సంబంధించినటువంటి బుక్స్, మనకు ఎప్పటికీ దొరకనటువంటి బుక్స్ని మీకు ఒక వాల్యుబుల్ బుక్స్, అవి దాదాపు ఎక్కడ కూడా మీరు లైబ్రరీలో కూడా దొరకవు. అలాంటి బుక్స్ని మీకు ఆ ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్కు ప్రొవైడ్ చేస్తున్నారు. జాగ్రత్తగా జాగ్రత్తగా చదువుకొని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఇసంపల్లి సాయి కుమార్, సంధ్య గారు వాళ్ళ యొక్క కుమారుని యొక్క జ్ఞాపకార్థం ఈ బుక్స్ని ఈ ఫోర్త్ క్లాస్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇంకా మన టీచర్స్ కూడా ప్రజెంట్ చేస్తున్నారు. ఎప్పటికీ మరుపురానటువంటి బాహుభరత్ చాలా యాక్టివ్గా ఈ గ్రౌండ్లో కనిపించేవాడు. కానీ దురదృష్టవశాత్తు ఇలా జరుగుతుందని మనం ఊహించుకోలేదు. కాబట్టి అతని ఆత్మకు శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఓదార్పు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క సమయ ఈ యొక్క సమయాన్ని ఉద్దేశించి, సభను ఉద్దేశించి మన చిట్టిబాబుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కరస్పాండెంట్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు. ప్రియమైన విద్యార్థులారా, మీరెవరు కూడా మరి అమ్మా నాన్నకు చెప్పకుండా బయటికి వెళ్ళి ఇబ్బందులు పడద్దు. అదేవిధంగా సెలవుల్లో స్నేహితులతో కలిసి వెళ్ళి మనకు ఈత రాకున్నా కూడా మన గ్రామాల్లో కూడా పడినటువంటి చెరువులు, కుంటలు, బావుల దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే అమ్మ నాన్న వాళ్ళు మీ మీదనే ఆశలు పెట్టుకొని మీ మీద ప్రేమతోని మరి మిమ్మల్ని ఎంతో గొప్పగా మరి తయారు చేయాలని చెప్పేసి కలగంటున్నటువంటి వాళ్లకు కన్నీళ్లు మిగిల్చవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇసంపెల్లి సాయి కుమార్ సౌమ్య వాళ్ళ యొక్క సంధ్యా సాయి కుమార్ వాళ్ళ యొక్క మరి అబ్బాయి బాహు భరత్ తేజ అనుకోకుండా ఎండాకాలం మన సమ్మర్ హాలిడేస్ లో ఎండాకాల సెలవులో వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయిండు. ఆ టైంలో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. మరి నాన్న అతనికి కొత్త డ్రెస్ కొనడానికి కోసం మహబూబాబాద్ వచ్చిండు. ఆ సమయంలో అమ్మ ఇంట్లో ఉన్న సందర్భంలో ఫ్రెండ్స్ వచ్చి మనం బయటికి వెళ్దాం రమ్మని చెప్పేసి మరి ఈత రానటువంటి మరి భరత్ను బావికాడ తీసుకుపోయిండు. ఇతనికి ఈత రాదు, మిగతా వాళ్ళకి ఈత వస్తుంది. అనుకోకుండా అక్కడ పోయేసరికి ఆ ప్రమాదంలో ఇప్పుడు వాస్తవంగా భరత్ చనిపోవడం జరిగింది. ఆ యొక్క దుఃఖాన్ని ఆ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మర్చిపోలేని పరిస్థితి అది. మీరెవరు కూడా అందుకని అమ్మ నాన్న వాళ్ళకి తెలియకుండా, అమ్మ నాన్న వాళ్ళకి చెప్పకుండా మీరు చేయకూడని పనులు చేయొద్దు.
లేఖన్న గారికి ధన్యవాదాలు.
రెడీ.